మేషరాశి వారికి నవంబర్ ఇరవై ఆరు బుధవారం రోజు అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల పదహైదు నిమిషాల లోపు మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. మరి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, సాయంత్రం లోపు ఏ దేవత ఆరాధన చేస్తే మీకు కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మేషరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మేషరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడు కూడా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య అనేది అది ఒక కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చండి, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా కావచ్చు అనమాట. ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది ఒక పరిష్కారం అవ్వడం మీరు కల్లారా చూస్తారండి. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందు తల వంచేటువంటి పరిస్థితి కూడా ఈరోజు రాబోతుందన్నమాట. అలాగే ఇది మీకు ఒక మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు. ఇక ఈ రాశి ఎప్పుడు కూడా ఏంటంటే ఈ రాశి వారు ఒక శక్తి ప్రవాహం లాగా ఉంటారనమాట. అంటే తిరుగులేనటువంటి రాశిగా కూడా చెప్పుకోవచ్చండి. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారనమాట. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుందన్నమాట. ఈరోజు మీరు ఎక్కడికైనా సరే నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూస్తే అది మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మీకు కర్మ అనేది ఫలించబోతుందన్నమాట. అలాగే ఈరోజు సాయంత్రం లోపు మీకు అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామం లాగా మీ జీవితంలో ఒక వింత సంఘటన, అలాగే మీరు ఇప్పుడు ఇప్పటి వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా కానీ అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది మీ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం కానీ మొదలవుతుందన్నమాట ఈ రోజు నుండి. అయితే ఈ రోజున దినఫలితాలు కనుక ఇంకా పరిశీలించినట్లయితే ఈ రోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది మీకు ఒక పవిత్రమైనటువంటి దినము. అలాగే మీరు గత కష్టాలను విడిచిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు అనేది కూడా కనిపిస్తుంది. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతంగా ఈరోజు మీ ముందుకు కనిపిస్తుందన్నమాట. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారండి. ఇది ఒక పెద్ద మనిషి రూపంలో కావచ్చు, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు అంటే వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క శ్రేయోభిలాషతత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకుని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నదీ నీటితో కానీ, లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా తొలగిపోతుంది.
అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ లేదంటే ఒక తెల్లటి పక్షి కనిపిస్తే అది మీకు మంచి దివ్యమైనటువంటి ఒక మీరు వెళ్ళేటువంటి దారిలో మంచిగా ఎదురవ్వబోతుందని కూడా అనేటువంటి ఒక మంచి సంకేతం ఈరోజు మీకు కలగబోతుందన్నమాట. ఇది మీరు తప్పకుండా గమనించుకోండి. ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభమయ్యేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలవబోతున్నాయండి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య నుండి మీరు ఈరోజు విముక్తి అయితే పొందబోతున్నారనమాట. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ, ఒక కొలిక్కి రావడం కానీ ఇలా చూస్తారండి. అలాగే మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది, ఒక ఆహ్వానం కానీ లేదంటే ఒక ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఒక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగ వ్యాపార భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి. అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని అయితే ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య పరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తారండి. ఇది కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుందన్నమాట. అలాగే సంపద యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతుంది. చాలా అంటే చాలా అదృష్టవంతులుగా ఈ రాశి వారు ఇప్పటి నుంచి ఉండబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీరు పడినటువంటి కష్టాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, మీరు చాలా సంతోషంగా కుటుంబంతో గడపడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయండి ఈరోజు మీకు. అలాగే ఈ రోజు నుండి విశ్వం అనేది మీకు మంచి సంకేతాలు ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మీరు గమనించుకోవాలి. మీ యొక్క భవిష్యత్తు నుంచి మంచి బంగారు బాటగా తీర్చిదిద్దబోతుందన్నమాట. ఉదాహరణకు వెలుగు మార్పు అనే పదం మీరు వినే ఉంటారు కదా. మీ జీవితంలోకి ఒక వెలుగు అనేది రాబోతుందండి. ఇక ఈ రోజున సాయంత్రం తప్పకుండా మీరు ఏడు గంటల నుండి తొమ్మిది గంటల లోపు మీ ఇంట్లో కానీ లేదంటే మీరు శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమఃశివాయ అనేటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించు జప జపం చేసుకోండి. శివశక్తి మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయన్నమాట. ఇది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇలా మీకు వృత్తిపరంగా ఏదైతే మీరు మార్పులు కోరుకుంటున్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీరు మార్పులు అనేవి చూస్తారనమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా మీరు వినేటువంటి అవకాశాలు ఈరోజు సాయంత్రంలోకెల్లా మీకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కనుక ఈ రాశి వారి పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు ఏదైనా కానీ మంచి శుభవార్తలు రావడము, అంటే వారు ఏదైనా మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందడం కానీ, లేదంటే వారికి ఏదైనా సంబంధించి వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, అది ఒక సక్సెస్ఫుల్ అవ్వడం కానీ, ఇటువంటివన్నీ కూడా మరింత ఎక్కువగా మీకు ఆనందాన్ని అయితే కలిగిస్తున్నాయండి. మీ మనసులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు తీర్చడం తీరడం మీరు గమనిస్తారనమాట. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు మీకు రెట్టింపు అవ్వబోతున్నాయి. అంతేకాకుండా ఈ రోజున మీరు మీకు తప్పకుండా మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది మీకు లభించబోతుంది, దక్క దక్కించుకోబోతున్నారండి. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి ఎంత కష్టపడుతున్నామో, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులోనైనా సరే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా మీరు అందులో మీకు మంచి లాభాలు రావడం మీరు తప్పకుండా చూస్తారండి.
అంతేకాకుండా గొప్ప యోగం కూడా ఈరోజు సాయంత్రానికి మీ దశలో దిశలో మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు అదృష్టాలు రావడం అనేది మీకు ఒక భాగ్య దోపిడీ యోగం అని అంటారనమాట. ఇది మీ జీవితానికి మరొక పునర్జన్మ లాంటిది. ఇక ఈ రోజున మీరు తెలుపు రంగు దుస్తులను ధరించి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి కొన్ని పూజలు చేసుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలాగే హనుమంతుడి వారి యొక్క ఆలయానికి కూడా దర్శించుకోండి. అలాగే మీరు ఈ రోజున మీకు కాకి కనిపిస్తే ఇది మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని మీరు ముందుగా కాకుండా అంటే ముందు కాకికి ఏదైనా ఒక రొట్టె ముక్క కానీ ఇలా కొంచెం ఏదైనా ఆహారం రూపంలో కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థిక పరమైనటువంటి వాటికి సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో అవన్నీ మీకు వాటి నుండి కొంచెం విముక్తి అయితే మీకు లభిస్తుందండి. ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు మీకు అన్నీ కూడా అందుబాటులో మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో ఉత్తేజంలో కూడినటువంటి మనసుతో ఉంటారనమాట. ఈరోజు మీరు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని కూడా గమనించినట్లయితే పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకొనగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ఇంకా గమనించినట్లయితే ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజు. వినూత్నమైనటువంటి వ్యాపారాలలో గొప్పగా రాణిస్తారండి. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను గడిస్తారు. అలాగే ఈ రోజున మీకు న్యాయం, ధర్మం, సహధర్మం వీటన్నిటినీ ఇవ ఇవన్నిటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారు. అలాగే అవకాశాలు చేతి నిండా కూడా మీకు ఈ రోజున అందిపుచ్చుకుంటారనమాట. కాబట్టి ఏదైనా అవకాశాన్ని జారవిడుచుకోకుండా చేతికి అందేలాగా మీరు ప్రయత్నించి అందులో విజయాన్ని సాధించండి. అలాగే ఈ రోజున మీరు ఏ రంగంలోనైనా కానీ ఎవరికైనా కానీ ఈరోజు మీరు నలుగురికి ఆదర్శంగా ఉండాలనుకునేటువంటి విధంగా అంకిత భావంతో పనిచేస్తారనమాట. ఇలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారబోతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, వారితో ఎంతవరకు సహాయం చేయాలనే విషయాన్ని కొంత అదుపులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా కానీ అతి మంచితనం అలాగే అతి ఎక్కువగా అతి అనేది మన జీవితంలో మనకు ఎప్పుడైనా కానీ మనకు కొంత ప్రమాదాన్ని, నిరాశని మిగులుస్తుందనమాట. కాబట్టి మీరు ఎవరినైతే మీరు ఎక్కువగా సహాయం చేసి మీరు వారిని వారి యొక్క అభివృద్ధిని తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధికి మీరు కారకులైతే అయ్యారో ఫ్యూచర్లో మీరే వారి చేత విమర్శించబడతారనమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా జీవితంలో మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అనేది మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని ఈరోజు మీరు దాన ధర్మాలు కూడా బాగా చేస్తారు. అలాగే గొప్ప సహాయాలను కూడా ఎదుటి వ్యక్తుల నుండి మీరు తప్పకుండా అందుకుంటారనమాట. ఇలా ఈ రోజున దినఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది సాయంత్రం ఆరు నుండి తొమ్మిది లోపు హఠాత్తుగా మీ జీవితంలో వచ్చేటువంటి కొత్త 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 అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటిని కూడా తప్పకుండా మీరు వింటారనమాట. ఈ వీడియో మేషరాశి వారు చూస్తున్నట్లయితే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే.